So hi friends, welcome to our channel Tanvi Techs. Friends, మనం రేషన్ కార్డుల గురించి ఒక కథనం అనేది అయితే మనకి ప్రచురించింది ప్రముఖ పత్రిక అనేది అయితే. సో దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అనేది అయితే వీడియోలో మాట్లాడుకుందాం. రేషన్ కార్డుకి సంబంధించి ఏదైతే మనకి ప్రభుత్వం కులగణన సర్వేతో లింక్ చేసిందో దాని గురించి ఈ కథనం అనేది అయితే రావడం జరిగింది. అంటే పూర్తి కాని సర్వేతో ఎలా లింక్ చేస్తారు అనే విధంగా ఇదైతే వచ్చింది. సో దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా మీరు కనుక మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే రేషన్కు పరేషాన్, పూర్తి కాని కులగణనతో కొత్త కార్డుకు లింకు, ప్రభుత్వ ప్రకటనపై విమర్శల వెల్లువ, పూర్తయిన సర్వే 70 నుంచి 80% మాత్రమే, సర్వే డేటా నేటికి కూడా వెల్లడించని సర్కార్, దానితో లింక్ పెట్టడం ఏంటి? అంటే దీని అర్థం రేషన్ కార్డుకి సంబంధించి అర్హులను కోత విధిస్తున్నారా అనే విధంగా మనకి ఇందులో అనేది అయితే చెప్పడం జరిగింది. సో కులగణన సర్వేతో కొత్త రేషన్ కార్డుల జారీకి ప్రభుత్వం లింకు పెట్టడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయని, రేషన్ కార్డుల జారీలో కొర్రీలు కోతలు పెట్టేందుకే ప్రభుత్వం ఈ పని చేసిందా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయని చెప్పి ఈ చెప్తున్నారు. సో కులగణన సర్వే వివరాల ఆధారంగా రేషన్ కార్డులు జారీ చేస్తామని ప్రభుత్వం అనేది మనకు ఆల్రెడీ ప్రకటించిన విషయం తెలిసిందే. సో ప్రభుత్వ తీరుపై ప్రజలు, రాజకీయ వర్గాలు తీవ్ర విమర్శలు వినిపిస్తున్నాయి. రేషన్ కార్డులకు దరఖాస్తు విధానం తీసేయడం, కులగణన వివరాలకు లింక్ పెట్టడం అనుమానాలకు తావిస్తుందని చెప్పి చెప్తున్నారు. అంటే ఇదివరకు లాగా మనకి అప్లై చేసుకునే అవకాశం లేకుండా రేషన్ కార్డుకి సంబంధించి ఏ కులగణన వివరాలకు ఆధారంగానే రేషన్ కార్డులు ఇస్తామనేది అయితే చెప్తుంది అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ప్రభుత్వానికి రేషన్ కార్డులు ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా అని కూడా క్వశ్చన్ అనేది అయితే చేస్తున్నారు. కులగణన పూర్తి కాలేదని ప్రభుత్వమే చెప్తుంది. సీఎం రేవంత్ రెడ్డి గారు ఇటీవల కలెక్టర్ల సమావేశంలో మాట్లాడుతూ కులగణన 96% పూర్తయిందని తెలిపారు. క్షేత్రస్థాయిలో మాత్రం వాస్తవ లెక్కల ప్రకారం 70 నుంచి 80% సర్వే పూర్తయిందన్నది తెలుస్తున్నది అన్నట్లుగా ఈ కథనం అనేది ప్రచురించారు. పూర్తి కాని సర్వేతో రేషన్ కార్డులకు లింక్ పెట్టడం ఏంటి, దాని ఆధారంగా లబ్ధిదారులను ఎలా గుర్తిస్తారు అని చెప్పి సందేహాలు కూడా వ్యక్తం చేయడం జరిగింది. కులగణన సర్వే అస్తవ్యస్తంగా జరిగిందని చెప్పి కూడా వీళ్ళు ఇక్కడ చెప్తున్నారు. సో ఇందులో కనుక చూసుకున్నట్లయితే అర్హత లేని ప్రైవేటు వ్యక్తులతో సర్వే చేయించారని చెప్పి విమర్శలు కూడా చేయడం జరుగుతుంది. సో ప్రజల నుంచి సేకరించిన అప్లికేషన్ ఫామ్స్ రోడ్డు మీద దొరికాయి ఎక్కడికెక్కడ అని చెప్పి కూడా చాలా పెద్ద విమర్శలు అనేది అయితే అప్పట్లో రావడం జరిగింది కదా. సో చాలామంది మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఈ సర్వేలో పాల్గొనలేదని కూడా ప్రచారం జరిగింది. ఈ సర్వేకు ప్రామాణికత ఎక్కడుందని చెప్పి క్వశ్చన్ అనేది అయితే చేస్తున్నారు. అలాగే సర్వేలో పాల్గొనకపోతే ఎలా అనే సందేహం కూడా వ్యక్తమవుతుంది. అంటే కులగణన సర్వేలో చాలామంది పాల్గొనలేకపోయారు అనేది అయితే చెప్తున్నారు వీళ్ళు ఇక్కడ. అంటే వేరే ఊర్లకు వెళ్ళడం కానీ పనుల మీద వేరే ప్రదేశాలకు వెళ్ళడం వల్ల, ఆ సర్వే జరుగుతున్న సమయంలో వీళ్ళు ఇంట్లో లేకపోవడం వల్ల ప్రభుత్వం వాళ్ళ వివరాలను సేకరించలేకపోతే వారి పరిస్థితి ఏంటనే సందేహం కూడా ఇక్కడ వ్యక్తమవుతూ వస్తుంది. సో దరఖాస్తు విధానం ఎందుకు రద్దు చేశారు అనేది కూడా ఇక్కడ క్వశ్చన్ మార్క్ అనేది అయితే ఏర్పడింది. కొత్త రేషన్ కార్డుల జారీకి ఇప్పటి వరకు అనుసరించిన ఏదైతే ఉందో విమర్శలు, దరఖాస్తు విధానాన్ని ప్రభుత్వం రద్దు చేసింది. దీని మీద సర్వత్రా విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయని చెప్తున్నారు. అర్హులైన వారికి కూడా రేషన్ కార్డులు వచ్చే అవకాశం లేకుండా పోతుందని కూడా వీళ్ళు ఇక్కడ చెప్తున్నారు ఫ్రెండ్స్. సో ప్రభుత్వం వద్ద ఉన్న వివరాల ఆధారంగానే కొత్త కార్డులు జారీ చేయడం ఏంటని పలువురు అభ్యంతరం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ సర్వేలో తప్పులు దొర్లితే అర్హులైనప్పటికీ కూడా రేషన్ కార్డు మంజూరీ అవకాశం పోతుంది కాబట్టి అలా ఈ నేపథ్యంలో కులగణన సర్వే ఆధారంగా కొత్త ration కార్డుల జారీ సరికాదని చెప్పి అభిప్రాయాలు అనేది అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఎప్పుడైతే అప్లికేషన్లో అప్లై చేసుకున్నారో దాంతోపాటుగా కులగణన సర్వే ఆధారంగా కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ఉంటుందని ప్రభుత్వం అదైతే ప్రకటించింది. అంటే సర్వేలో ఇచ్చిన డీటెయిల్స్ ఆధారంగా ఉంటుందని చెప్తున్నారు. సో సర్వేలో ఒకవేళ ఎవరైనా సర్వేలో చేయించుకోలేకపోతే, అంటే వీలు కాకపోతే, సపోజ్ ఏదైనా ఎమర్జెన్సీలో బయట ఉన్నా సరే, ఏదైనా వేరే ప్రదేశాలకు వెళ్ళినా, పనుల మీద బయటకు వెళ్ళిన వాళ్ళు కూడా సర్వేలో పాల్గొనలేకపోయి ఉంటారు కదా. సో వాళ్ళ పరిస్థితి ఏంటనే క్వశ్చన్ అనేది అయితే రైజ్ అవుతుంది. సో ఇది ఒక పాయింట్. సో అలాగే అసలు సర్వే ప్రామాణికంగా ఎందుకు తీసుకుంటున్నారు? ఆల్రెడీ లబ్ధిదారులు ఎంపిక దీని ప్రకారం చేస్తే సర్వేలో లేని వాళ్ళు, ఒకవేళ సర్వేలో తప్పులు ఉన్న వాళ్ళు ఏదైనా తప్పుగా రాసుకుంటే ప్రజలు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా ఆ సర్వే అధికారులు కానివ్వండి లేదా డేటా ఎంట్రీ ఆపరేటర్లు కానివ్వండి తప్పు చేసినట్లయితే ఒకవేళ నిజంగా అర్హత ఉన్న ఈ లబ్ధిదారులు దానికి సంబంధించి కొత్త ration card పొందలేకపోవచ్చు కదనే సందేహాలు కూడా ఇక్కడ వ్యక్తమవుతూ వస్తున్నాయి. సో ఇది ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రతి కామెంట్కి కూడా ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you friends, thank you for watching.